గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఒక వీడియో క్లిప్ వినిపిస్తాను, వినండి. నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు రన్ చేస్తున్నాను, నెత్తిని ఊరు కొట్టుకొని వీడియోస్ ఎందుకు చేస్తున్నాను, ఏం చెప్పాలని, ఎలాంటి సంస్కరణలు హిందూ సమాజంలో తీసుకురావాలని నేను ప్రయత్నం చేస్తున్నానో అందరికీ కాకపోయినా కొందరికైనా సరే సహృదయము, ఆలోచన, వివేకం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అర్థమవుతుంది. సరే, ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీకు వీడియో వినిపిస్తాను.
ఇద్దరు పుణ్య దంపతులు 30 సంవత్సరాల పాటు ఆకలని వచ్చిన వారికి అన్నదానం చేశారు. ఒక రోజున ఒక అతను అర్ధరాత్రి సమయంలో భిక్షాందేహి అంటే ఆగండి వండి పెడతామన్నారు. నాకు ఒక నియమం ఉంది, ఆకులో మాత్రమే తింటానంటే సరే అని ఇంట్లో చూశారు. ఒక విస్తరాకు కూడా లేదు. పక్కా ఇంటి వారి అరటి చెట్టు ఆకు వీరి వైపు వాలి ఉంటే దాన్ని కోశారు. ఆయనకు ఆ అరటి ఆకులో భోజనం పెట్టారు. ఆయన తిని వారిని దీవించి వెళ్ళిపోయాడు. తర్వాతి రోజు ఉదయం ఆ ఆకు కోసిన ఇంటి వారికి చెప్దామనుకుని మర్చిపోయారు. కొంతకాలానికి వాళ్ళిద్దరూ ఒకేసారి మరణించి నరకానికి వెళ్లారు. యమలోకంలో యముడు, మీరిద్దరూ చాలా పుణ్యాలు చేశారు, ఒక అరటి ఆకు దొంగిలించి చిన్న పాపం చేశారు. పాపకర్మ ముందు అనుభవిస్తారా, పుణ్యకర్మలు ముందు అనుభవిస్తారా అంటే పాప ఫలం ముందు అనుభవిస్తామని వాళ్ళిద్దరూ చెప్పారు. వెంటనే యమధర్మరాజు భూలోకంలోకి నెట్టారు. వాళ్ళిద్దరూ రెండు చేతులు లేని వారిగా ఆ జన్మలో 100 సంవత్సరాలు ఆ పాప ఫలాన్ని అనుభవించి మళ్ళీ స్వర్గలోకానికి వెళ్లారు. చాలా పుణ్యాలు చేసిన ఒక్క అరటి ఆకు దొంగతనం చేసినందుకు వాళ్ళిద్దరూ రెండు చేతులు లేని వారిగా పుట్టారు. ఈ కథ మార్కండేయ పురాణంలో ఉంది.
అది విషయం విన్నారా? పూర్తయిందా? చక్కగా ఏఐ పిక్చర్స్ పెట్టేసేసి యూట్యూబ్ షార్ట్ చూపించాడు. ఎవరో ఏమిటో నాకు తెలియదు, కానీ నేను ఆ మాట్లాడిన వ్యక్తిని కూడా ఏం చెప్పడం లేదు. ఒక విషయం అయితే ఇది మార్కండేయ పురాణంలో ఈ కథ ఉందండి. పుణ్య దంపతులు అందరికీ అన్నదానం చేస్తూ మంచి మంచి పనులు చేస్తూ ఉండేవాళ్ళు. అర్ధరాత్రి ఎవరో భోజనం కోసం వస్తే ఆకులో తినాలన్న నియమం ఉండటం వల్ల వేళకి ఇంట్లో ఆకు లేకపోవడం వల్ల అర్ధరాత్రి వేళ పక్కింటి వాళ్ళ పెరట్లో వాళ్ళని లేపడం ఎందుకులే తర్వాత చెప్తానులే అని ఏదో ఒక అంత ఆకు తెంపుకు వచ్చేసేసి ఆ ఆకులో ఆయన కన్నం పెట్టి కడుపు నింపారు. అలాంటి మంచి పని ఏ స్వార్థం లేకుండా ఎదురువాడి కడుపు అర్ధరాత్రి కూడా నింపినందుకు అనమాట. 100 సంవత్సరాలు చేతులు లేకుండా నరకంలో వేగారట. అర్థమవుతుంది కదా, నరకంలో వేగి 100 జన్మల చేతులు లేకుండా పుట్టారట భార్యాభర్తలు. ఇప్పుడు ఏందండి పరిస్థితి? ఏం మాట్లాడుకుందాం దీని గురించి? ఈ కథ ఒకవేళ నిజమే అయితే బహుళంగా ప్రచారంలోకి వెళ్తే ఎవడన్నా లోకంలో ఆకలితో వచ్చిన వాడికి పట్టడన్నం పెడతాడా? అపకారానికి పోతే అపకారం ఎదురైంది ఎందుకు లేరు నాయన, పుణ్యకర్మాచరణని మనం చేసే వాటిలో కూడా ఇంత పాపభూయిష్టమైన పనులు ఉంటాయి మనకి ఎందుకని ఎవ్వరూ ఏమీ చేయకుండా అయిపోతారు. అక్కడికి కర్మ ఆచరణ ఆగిపోతుంది. ఒక మాట నేను చెప్తున్నాను, నేను గుర్తుపెట్టుకోండి. మనుషులు కనిపించి మాట్లాడపోయినా, కనిపించకుండా ఏఐ జనరేటర్స్ సంబంధించిన ఫోటోలు చూపిస్తూ మాట్లాడినా దయచేసి ఇవన్నీ కూడా అథెంటిక్ అని గుడ్డిగా నమ్మి భయపడకండి. పాపము మనసుకు సంబంధించి జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. స్పష్టంగా చెప్తున్నా, భయపడను నేను అసలుకి. పాపము జరిగేది మానసికంగా ఆలోచనలకు సంబంధించి. ఒక వస్తువు దొంగిలించి నా స్వార్థానికి నా ఇంట్లో దాచిపెట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఏ చిన్న వస్తువు దొంగతనం చేసినా అది పాపమే. వైష్ణవ సాంప్రదాయంలో 12 మంది ఆళ్వారులు తిరుమంగై ఆళ్వార్ అని ఒక ఆళ్వారు ఉండేవారు. ఒకప్పుడు ఆయన రాబిన్ హుడ్ టైపు గజ దొంగ. ఏం చేసేవాడు తెలుసా?
బాగా ధనవంతులు విలాసంగా పెద్ద పెద్ద కోటల్లో భవనాల్లో బ్రతుకుతారు కదా, బంగారం అంత పెద్ద పెద్ద బిందెలో దాచుకొని ఖజానాలో దాచుకొని ఎవ్వరికి పెట్టకుండా, ఎవరు ఆకలితో మలమలా మాడుతున్నా పట్టించుకోకుండా ధనం బాగా పోగేసుకున్న గొప్ప ధనవంతులు కుబేరులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొట్టి దొరికిన కాడికి ధనం దోచుకొచ్చేవారు. తెచ్చిన ధనం అయిపోయేంత వరకు పేదలకు పంచిపెట్టి వాళ్ళకి అన్నదానం చేసి వాళ్ళకి బట్టలు కొనిచ్చి వాళ్ళకి గుడిసెలు పడిపోతే గుడిసెలు కట్టించి, దేవాలయాలు పాత దేవాలయాలు గోడలు పడిపోతే ప్రాకారాలు కట్టించి, ఆ కొట్టుకొచ్చిన డబ్బు అయ్యేంత వరకు కూడా ఇలాంటి పుణ్యకార్యాచరణ చేసేవాడు. ఇవన్నీ అయిపోయినాయి అనగా మరలా చూసేవాడు, ఎవడో బాగా ధనవంతుడు డబ్బంతా ఎనపెట్టెల్లో దాచిపెట్టుకొని, బంగారము ఎనపెట్టెల్లో దాచిపెట్టుకుని ఎవడు మూలుగుతున్నాడా పెద్ద భవనంలో స్కెచ్ చేసి పోయి వాడి మీద బడి దొరికిన కాడి కొట్టుకొచ్చేవారు. అది అయిపోయేంత వరకు అన్నదానము, పేద సాధనలు ఆదరించడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. అతడు గొప్ప బలవంతుడు, గొప్ప ధనుర్విద్యాభ్యాసము ఇవన్నీ మల్ల యుద్ధము చేసిన నైపుణ్యం కలిగిన మహావీరుడు తిరుమంగై ఆళ్వారు. అతడి అంతఃకరణము లక్ష్మీనారాయణులు గమనించారు. ఏదో ఈ పనులైతే చేస్తున్నాడు కానీ హృదయంలో స్వార్థమేమీ లేదు, పాప చింతన లేదు, తన కోసము తెచ్చుకున్న వాటిలో పైసా ఒక బంగారు నాణ్యం కూడా వెనకేసుకోవట్లేదు. ఇలాంటి వాడికి ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం కలగాలి. ఎంతమంది కడుపు నింపుతున్నాడు, ఇన్ని మంచి పనులు చేస్తున్నాడు, తన కోసం ఏమీ చేయట్లేదు కదా అని లక్ష్మీనారాయణులు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రూపంలో భూమి మీదకు వచ్చారు. అడవిలో పెళ్లి ఊరేగింపెడుతూ ఉంది. దానిలో లక్ష్మీదేవి గొప్పగా అలంకరించుకొని, పెళ్లి కూతురు కదండి, 7 వారాల నగలు పెట్టేసుకొని గొప్ప పట్టుచీర కట్టుకొని దగదగలాడుతూ బంగారు పల్లకిలో వెళుతుంది. నారాయణుడు కూడా వెనక పెద్ద మంచి ఉచ్చైశ్రవం తెల్లగుర్రం మీద ఎక్కి రాజకుమారుడు బాగా కిరీటాలు, మంచి మంచి తలపాగాలు, పట్టు వస్త్రాలు, ఆభరణాలు ధరించి బంగారు కత్తి పట్టుకొని ఆయన కూడా పెడుతున్నాడు. ఇంకా ఎంతోమంది పరివారం పెళ్లి ఊరేగింపు అలవకుండా పెడుతుంటే తిరుమంగై ఆళ్వారు కనుబడింది. ఆయన ఏమనుకున్నాడంటే, అబ్బా భలే దొరికేసింది, లూటీ చేసేద్దాం, ఎంత బంగారం ఉందో వీడి దగ్గర, కొంత కొట్టేద్దాం, పేదలకు మనకు వస్తుంది కదా, తీసుకెళ్ళి మన గ్రామాల్లో పంచి పెడదాం అనుకొని ఆ పెళ్లి ఊరేగింపును ఆపి లక్ష్మీనారాయణలు అడ్డగించి దొరికింది మొత్తం దోచుకున్నాడు. లక్ష్మీదేవి కాళ్ళ వైపు చూస్తే కాళ్ళకి మొత్తం నవరత్నాలు వజ్రాలు పొదిగిన దగదగలాడితే పట్టీలు కనిపించాయి. కాళ్ళ పట్టీలు మాత్రం ఎందుకు వదిలేయాలా, తీసేసుకుందాం అనుకున్నాడు. వంగాడు కాళ్ళ దగ్గర, లక్ష్మీ పాదాల దగ్గర వంగాడు అతను. చేతులతో ఆ పట్టీలు తీయడానికి ట్రై చేశాడు, అవి టైట్గా ఉన్నాయి, రావట్లా. దాంతో అమ్మ నిన్ను వదులుతాననుకుంటున్నావా అని పాదాల మీద మొహం పెట్టి నోటితోటి పంటితోటి ఆ పట్టీలు తీయడానికి ప్రయత్నం చేశాడు. ఎప్పుడు లక్ష్మీ పాదాల మీద తిరుమంగై ఆళ్వారు ముఖము తల అంచాడు పట్టీలు తీయడానికి, నోటితోటి పట్టీలు తీయడానికి తల అంచాడు. అంతఃకరణంలోకి జ్ఞానం ప్రవేశించింది, లక్ష్మీ అనుగ్రహం కలిగింది. హృదయ కవాటాలు తెరుచుకొని పరమాత్మ పట్ల ప్రేమ పెళ్ళుబుకింది అతనికి. లక్ష్మీ పాదాలు తాగ్గానే తిరుమంగై ఆళ్వారి హృదయంలో వచ్చిన వెంటనే పరివర్తన. అది గొప్ప సాధన చేసింది ఏం లేదు, అతను చేసిన సాధన అంతా ఏంటంటే ధనవంతుల దగ్గర నుండి లూటీ కొట్టి తెచ్చి పేదలకు కడుపు నింపాడు. తన కోసం ఒక పైసా రేపటి దాచుకోవాలి. ఆ పేదల పంక్తులను కూర్చొని తాను ఒక ముద్ద తినేవాడు, మళ్ళా గుర్రం వేసుకుని పోయేవాడు, ఎక్కడో స్కెచ్ చేసేవాడు, లూటీ చేసేవాడు, మళ్ళా తెచ్చాడు, పేదలకు మంచివాడు, వాళ్ళ పంక్తులు కూర్చొని తాను తినేవాడు. అదే తిరుమంగై ఆళ్వారు చేసిన సాధన. తర్వాత ఈ తిరుమంగై ఆళ్వారికి హృదయములో హరి పట్ల ప్రేమ, హరిభక్తి ఎప్పుడు పెళ్ళుబుక్కిందో పరమభక్తుడు భాగవతోత్తముడై 108 వైష్ణవ దివ్య దేశాలకు మంగళాశాసనాలు చేసిన ఒకే ఒక్క ఆళ్వారు తిరుమంగై ఆళ్వారు. ఆళ్వార్లు వైష్ణవ దివ్య దేశాలకు, వైష్ణవ క్షేత్రాలకు మంగళాశాసనాలు తెలుసా? తెలియదు కదా. అయితే ఆళ్వార్లు ఎంతమంది ఉన్నారో అందరూ 108 వైష్ణవ దివ్య దేశాలకు మంగళాశాసనాలు చేయలే. ఒక్క తిరుమంగై ఆళ్వారే 108 వైష్ణవ దివ్య దేశాలకి కంప్లీట్గా మంగళాశాసనాలు చేసిన ఏకైక ఆళ్వారు. సామాజిక పరిభాషలో శూద్రుడు, ధనవంతుల్ని దోచుకొచ్చి పేదలకు పంచిపెట్టిన రాబిన్ హుడ్. చరిత్ర వెనక అగాధం అంత ఉంది, పెద్ద చరిత్ర ఉంది. వెళ్ళలేదు ఏమిటంటే నరకానికి వెళ్ళలేదే. పైగా నారాయణ అనుగ్రహం కలిగింది. నారాయణుడిని సాకారంగా దర్శించాడు, లక్ష్మీనారాయణుడు దర్శించాడు, వైకుంఠానికి వెళ్ళాడు. ఈ రోజు కంప్లీట్గా అందరూ కూడా భాగవత భక్తులు తిరుమంగై వారికి నమస్కారం చేసుకుంటారు. అతడు సాయించిన పాశురాలు మంగళాశాసనాలు అనుసంధానం చేసుకుంటూ ఉంటారు. పాపము మనసు కతుక్కోనంత కాలం అది పాపం కాదండి. మానసిక ఆలోచనల ద్వారానే పాపం ఏర్పడుతుంది. నేను ఈ మధ్య ఒక హిందీలో ఏదో ఒక సీన్ చూశానండి. అది మంచి విషయమే. ఒక పిల్లవాడు కారు కింద పడిపోయాడు. వాడికి యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు మొత్తం దెబ్బ తగిలి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, రక్తం పోతుంది. ఆ పిల్లవాడిని ఆ రోడ్డు మీద చూసిన ఒక రౌడీ అనుకోండి పోని గబాబా చేతుల్లో వేసుకొని దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళాడు. ఆ డాక్టరు నాకు పోలీసులు రావాలి, రాసి ఇవ్వాలి, పర్మిషన్ ఇవ్వాలి, కేసు అవుతుంది, వాళ్ళు వచ్చేంత వరకు నేను టచ్ చేయను, ట్రీట్మెంట్ చేయను అని కూర్చున్నాడు. వెంటనే ఈ రౌడీ ఏం చేశాడు దశ కత్తి తీసి వాడి మీద పెట్టాడు. నేను నిన్ను కోసేస్తాను, నువ్వు కూడా పోలీసు వచ్చేంత వరకు కట్టు కట్టించుకోకూడదు, అలాగే ఉండాలి. బెదిరించేశాడు డాక్టర్ని. డాక్టర్ ఏం చేశాడు, నోరు మూసుకొని పిల్లవాడికి స్పాట్లో ట్రీట్మెంట్ చేశాడు. బతికాడు ఆ అబ్బాయి. ఇప్పుడు ఆ రౌడీకి పాపం తగులుతుందా? డాక్టర్ని బెదిరించి కోస్తాను, నిన్ను కూడా కోసేస్తాను అని కత్తి తీశాడు, తుపాకీ తీశాడు. పాప పుణ్యాలకి పరిస్థితులు, ఆలోచనలు, ప్రకృతి కారణం గుర్తుపెట్టుకోండి. చిల్లర వీడియోలు, చిల్లర మాటలు, వాటికి పురాణాలు చూపించి, పురాణాల్లో కూడా బోల్డ్ ప్రక్షిప్తాలు ఉన్నాయండి. రకరకాల కథలు, నరకాలకు వెళ్ళి అదేమిటండి గరుడ పురాణం ప్రకారం అగ్నిహోత్రంలో పడి నలిగి డీప్ ఫ్రై అయ్యి ఉంది కొంత అయితే కల్పించి రాసింది కూడా చాలా ఉంది. మహిళలకు కూడా ఇంకొక విషయం చెప్తాను. నన్ను ఎవరో పాపం కామెంట్ సెక్షన్లో కూడా ఇంతకుముందు అడిగారు, చాలా కాలం క్రితం, చాలా ఆరంభం చేసిన కొత్తలో. ఈనాటికి కూడా ఆ వ్యక్తి రాసిన కామెంట్ గుర్తొస్తూ ఉంటుంది. నాకేం రాశారంటే, ఒక పెద్ద మా అమ్మాయి నర్సు ఇంట్లో పూజలు చేస్తుంది, చాలా పద్ధతిగా ఉంటుంది. కానీ ఈ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మగవాళ్ళు పేషెంట్లకి కట్లు కట్టడము, ఈ పుండులు తుడవడము, వాళ్ళకి కాళ్ళైనా చేతులైనా ఎక్కడ దెబ్బ తగిలితే అక్కడ తాగి కట్లు అవన్నీ కట్టాలి, బ్యాండేజీలు మార్చాలి కదండి. ఇవన్నీ చేసి మగవాళ్ళని తాకుతూ ఉంటుంది. ఎప్పుడు మనసులో బాధ, నేను రోజుకి ఎంతమంది మగవాళ్ళని తాకుతున్నాను, పతివ్రతనేనా నేను అని అసలు ఎప్పుడు బాధపడుతూ ఉంటుందమ్మా అనేసి నాకు పెట్టాడు ఒక పెద్ద ఆయన. నాకు ఆ కామెంట్ ఇప్పటికీ గుర్తొస్తూ ఉంటుందండి. సంవత్సరం 60 అయింది నేను చాలా ఆరంభం చేసిన కొత్తలో చూసిన కామెంట్ ఇది. మానసికంగా ఒక మగ వ్యక్తిని చూసి రకరకాల ఆలోచనలు చేయడము, ఆకర్షణలో పడడము చేయనంత వరకు కూడా కర్తవ్యంగా నువ్వు నిర్వర్తించే ధర్మము, సేవ ఏదైతే ఉందో అది పుణ్యమే కలిగిస్తుంది, పాపభూయిష్టము కాదు. ఎప్పుడు మనసుతోటి నువ్వు చేసే ఒక కర్మ మనస్సుతోటి కూడా సంగము చెంది రకరకాల ఆలోచనలతోటి, ఆకర్షణలతోటి, పాపభూయిష్టమైన, లోపభూయిష్టమైన, వివేకము లేని వ్యర్థమైన రకరకాల కోరికలతోటి కలుస్తుందో అప్పుడు అది పాపమై కూర్చుంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒక మహిళ నర్సుగా ఉండి వెళ్ళి రోజుకు 10 మంది మగవాళ్ళను, 100 మంది మగవాళ్ళని పేషెంట్లను తాకాలి, తన డ్యూటీ అది. మానసికంగా ఏ భావన లేదు, ఇది నా డ్యూటీ నేను చేస్తాను అంతవరకే. ఆ పేషెంట్కి బాగా వెళ్ళిపోతే చాలు. ఒక మంచి విశ్వాసం, మంచి ఆలోచన. పతివ్రత కాదా ఆవిడ అంటే ముమ్మాటికి మహాపతివ్రతే ఆవిడ. ఎవరిని అంటుకోకుండా, ఎవరిని ముట్టుకోకుండా ఇంట్లో మడిగట్టుకొని కూర్చొని, భర్త ముందే కూర్చొని, ఎవడో పరాయి మగాడి గురించి రకరకాల ఆలోచనలు, తలంపులు ఉన్నాయంటే, రకరకాల ఆకర్షణలు, ఊహలు ఉన్నాయంటే, పాపభూయిష్టమైన ఆలోచనలు ఉన్నాయంటే వాళ్ళు పాతివ్రత నుండి చెడిపోయిన వాళ్ళ కింద లెక్క, మడిగట్టుకొని ఇంట్లో కూర్చున్నా సరే. కాబట్టి పాపానికి కారణం ఏమిటి ఇది తెలుసుకోవాలి. అరిటాకు కోసినందుకు, ఆవకాయ జాడి ముట్టుకున్నందుకు యమధర్మరాజు చేతులు తీసేశాడు. పెద్ద కులస్తుల బావిలో తక్కువ కులస్తుడు నీళ్లు తోడుకున్నందుకు వెళ్ళి యమధర్మరాజు చేతులు తీసేశాడు. దేవాలయంలోకి తక్కువ కులస్తులు ప్రవేశించినందుకు యమధర్మరాజు కాళ్ళు తీసేశాడు. యమధర్మరాజు ఏమన్నా పెద్ద రౌడీ అనుకుంటున్నారా? ఏమీ ఉండదు. ఇలాంటి అవకతవకలు ఏమన్నా ఉన్నాయంటే స్వార్థపరులైన మనుషుల చేత సృష్టించబడినవే కానీ భగవంతుడి విధానంలో ప్రేమ మాత్రమే ఉంది, దయ మాత్రమే ఉంది, తరించే మార్గం మాత్రమే ఉంది. ఆకలేసిన వాడు ఆకలి తట్టుకోలేక అన్నం దొంగతనం చేస్తే అది పాపం అవ్వదు. పాపం ఏదంటే సమాజాన్ని పాపం. ఒకడు ఆకలితోటి అన్నం దొరక మలమలా మాడుతున్నాడంటే ఆ పాపం సమాజాన్ని, వాడిది కాదు. ఏం చేస్తాడు? ఆకలితోటి నీరసంతో కడుపు కట్టుకొని ఉండలేక కళ్ళు తిరుగుతుంటే ఏ బన్ను మొక్క కాజేస్తాడు. పాపమా అంటే పాపం కాదు. అలాంటి సమాజాన్ని సృష్టించిన మనుషులది పాపం. పాపానికి పరిభాష ఏమిటి, ధర్మసూక్ష్మం ఏమిటి దయచేసి తెలుసుకుంటే మనం ప్రశాంతంగా ఆనందంగా ఉంటాము, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు నేను మాట్లాడాల్సి వస్తుంది. మార్కండేయ పురాణం అయితే ఏంటి, విష్ణు పురాణం అయితే ఏంటి, ఇంకోటి అయితే ఏంటి, ఇంకోటి అయితే ఏంటి, అట్లా ఉందని చెప్తున్నాడు కానీ నాకు అథెంటిక్ ప్రూఫ్ చూపించలేదు, కానీ ఇది తప్పు. కాబట్టి దయచేసి ఇలాంటి వీడియోస్ ఎంకరేజ్ చేయకండి, ఇలాంటి విషయాలు నమ్మకండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.